Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం స్టార్ నెక్లో ఆల్ఫైన్ క్లాత్కి సంబంధించిన కలెక్షన్ అయితే నేను ఇప్పుడు చూస్తున్నాను అండి. ఇది వచ్చేసి మీకు స్టార్ నెక్ అయితే వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి లేస్ వస్తుందండి. బ్యాక్ వచ్చేసి మీకు వితౌట్ లేస్ అయితే వస్తుంది. స్టార్ నెక్కే వస్తుంది, బట్ ఏంటంటే వితౌట్ లేస్ అయితే వస్తుంది. మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. మీకు క్వాలిటీ అయితే ఆల్ఫైన్ క్లాత్ అండి, క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మీకు బ్రౌన్ అండి, బ్రౌన్ అండ్ గ్రీన్ కలర్. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి సేమ్ డిజైన్స్లో. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. సో ఈ వీడియో కనుక మీరు మా ఛానల్ని ముందుగా ఇప్పుడే చూస్తున్నట్టయితే స్క్రీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి అండ్ మీరే ముందుగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి క్రష్ స్పన్కి సంబంధించిన క్లాత్ అండి. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి షాందార్ బ్రాండ్కి సంబంధించింది. మీకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది అండ్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి ఇందులో అయితే. ఇది వచ్చేసి మీకు డార్క్ బ్లూ కలర్ అండి, రిన్ సబ్బు కలర్ లాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి రెడ్ అండి, మంచి మిర్చి రెడ్, బ్లడ్ రెడ్ కలర్ అనుకోండి. చాలా డార్క్ రెడ్, మీకు ఇందులో ఇంకొంచెం లైట్గా అనిపిస్తుంది కానీ మంచి రెడ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండి. డార్క్ అంటే డార్క్ పర్పుల్ కలర్, దీంట్లో కన్నా కూడా మీకు ఇంకా డార్క్ అనిపిస్తుంది. దీంట్లో మీకు కొంచెం వేరియేషన్ అయితే ఉంది కలర్, ఇలా కాకుండా మామూలుగా అయితే ఇంకొంచెం డార్క్ కలర్ అయితే ఉంది. చాలా బాగున్నాయండి త్రీ కలర్స్ కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. క్రష్ స్పన్ క్లాత్ అండి, విత్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది. సో ఇంకొక మోడల్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్ఫైన్ క్లాత్ అండి. ఇది కూడా ఆల్ఫైన్ క్లాత్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి జస్ట్ ఇట్లా piping design and with lace work అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది కూడా. క్వాలిటీ అయితే లైట్ వెయిట్, ఆల్ఫైన్లో కొంచెం లైట్ వెయిట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ వచ్చేసి విత్ పాకెట్ వచ్చేసి చాలా బాగుంటాయి ఇవి కూడా. దీంట్లో కూడా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెంతి మేతి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా విత్ బటన్ అండ్ ఇట్లా లేస్ వర్క్ అయితే వస్తాయి, విత్ పాకెట్ విత్ పాకెట్ అయితే ఉంటాయండి. L and X L two sizes అయితే ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా అవైలబుల్ ఉంది. మళ్ళీ ఒకసారి మీకైతే నేను కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. ఈ వీడియోలో అయితే అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.